Audio Jungle.
ఈరోజు అన్నమయ్య భవన్లో జరిగే తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల సభ్యుల సమావేశానికి టీటీడీ చైర్మన్ బి.ఆర్.నాయుడుని విజ్ఞాపనగా విజయనగరం పార్లమెంట్ సభ్యులు మరియు IT మరియు కమ్యూనికేషన్ పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు కలిశారు. ఈ సందర్భంగా టీటీడీకి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలపై వినతి పత్రం అందించారు. ఇందులో విశేషమైన చర్చలు జరిగిన అంశాలు హిందూ ధార్మిక పరిరక్షణ, సామాజిక సమాధానం ప్రోత్సహించడం, భక్తుల సంక్షేమం వంటి అంశాలను కేంద్రీకరించాయి. ముఖ్యంగా పలు అంశాలు ప్రస్తావించబడ్డాయి. ఎస్సీ, ఎస్టీ, మత్స్యకార ప్రాంతాల్లో ఆలయాలు మరియు ఫంక్షన్ హాల్స్ నిర్మాణం, హిందూ ధార్మికతను పొడిగించేందుకు ఎస్సీ మరియు ఎస్టీ ప్రాంతాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాలు నిర్మించామని కోరారు. గ్రామీణ ప్రాంతాల్లో సామాజికంగా వెనుకబడిన వర్గాలకు ఈ ఆలయాలు ఆధ్యాత్మిక చైతన్యం మరియు సామాజిక సమగ్రతను తీసుకురావాలని అభిప్రాయించారు. గోవు సంరక్షణ కేంద్రాలు ఆంధ్రప్రదేశ్లోని ప్రతి నియోజకవర్గంలో గోవు సంరక్షణ కేంద్రాలను ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. గోమాతకు తన గోమాతకు ఉన్న ముఖ్యమైన పాత్రను గుర్తించి ఈ కేంద్రాలు గోవు సంరక్షణలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయని చెప్పారు.